ప్రభుత్వ మరి కార్యక్రమాలన్నీ కూడా పారదర్శకంగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క పథకం అయినా సరే ఇవాళ చెప్పుకుంటానికి ఒక్క పథకం కూడా లేని పరిస్థితి. నేను మీ అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు, బలమైన పునాదులు వేసుకుంటూ వెళ్తా ఉన్నారు. రానున్న దశాబ్దంలో మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యావత్ భారతదేశంలో ఉన్నత స్థాయిలో నంబర్ వన్ స్థాయిలో ఉండబోతా ఉన్నది అనేది స్పష్టంగా ఈ రోజులు వేస్తున్న పునాదులే దీనికి ఆధారం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మీ అందరికీ ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో, మాట ఇచ్చారో ఆ మాట తూచా తప్పకుండా పాటిస్తున్న ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా వాళ్ళ మాట వాళ్ళు నిలబెట్టుకోవాలా, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కలే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎవరెవరికైతే ఏదైతే మాట ఇచ్చారో ప్రతి వర్గానికి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒకటే ఆయనకి అది తూచా తప్పకుండా పాటిస్తా ఉన్నారు. అందుకనే కులం లేదు, మతం లేదు, పార్టీ అనేది లేకుండా ఇవాళ ప్రతి కుటుంబానికి ఇవాళ సంక్షేమం అందిస్తా ఉన్నారు. అలా ఎందుకు అందించలేకపోయాడు చంద్రబాబు నాయుడు? మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఎందుకు ఆలోచన రాలేదని అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన ఎందుకు చంద్రబాబు నాయుడికి రాలేదని అడుగుతా ఉన్నా. ఇవాళ చెయ్యాలని మనసు ఉండాలి, చెయ్యాలని మనసు ఉండాలని అడుగుతా ఉన్నా.
మీ బిడ్డ ఒక్కడే వైపున ఉన్నాడు.
ఇవాళ ఏదైనా మనసు ఉందంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఈ రాష్ట్రంలో ప్రజానికి మంచి చేయాలనే ఉద్దేశం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు మరి కొద్ది నిమిషాల్లో మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రాబోతా ఉన్నారు.
కూడా ఈరోజు
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిందుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిందురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటి.
పొన్నూరు సిద్ధమా? ఇంత మండుటెండలో కూడా ఇంతటి అభిమానం చూపిస్తూ చిక్కటి చిరునవ్వుల మధ్య ప్రేమానురాగాలు పంచిపెడతా ఉన్నా నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ జగన్, మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు మీ బిడ్డ.
వాళ్ళని కూడా రమ్మని చెప్పేసి జోషి గేట్ తెరిచి పక్క వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. అబ్బా.